ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా సంచార చేపల విక్రయ వాహనాన్ని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ బుధవారం సాయంత్రం 6 గంటలకు ప్రారంభించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయం ముందు మహిళా శక్తి పథకంలో భాగంగా సంచార చేపల విక్రయ వాహనాన్ని పంపిణీ నార్సింగి మండలం కళ్యాణి అనే మహిళకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ మహిళా సాధికారత ప్రభుత్వ ధ్యేయమన్నారు. ప్రభుత్వ ప్రతిష్టాత్మక ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళలను కోటీశ్వరులుగా తయారు చేయాలన్నారు. మహిళలకు మంచి ఆదాయం వచ్చి వారి కాళ్ళ మీద వారు నిలబడి స్ఫూర్తిగా ఉండాలని పిలుపునిచ్చారు. మహిళలకు ఇందిరా మహిళా శక్తి పథకంలో మీ సేవ, పౌల్ట్రీ, నాటుకోళ్ల పెంపకం, క్యాంటీన్లు, ఇతర 20 రకాల యూనిట్లు అందుబాటులో ఉంటాయన్నారు. ఈ సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు లక్ష్యంగా పెట్టుకుని మహిళలకు పంపిణీ చేస్తున్నామన్నారు. నార్సింగ్ మండలానికి చెందిన కళ్యాణ్ అనే మహిళకు రుణం, ఇతర సబ్సిడీతో పాటు 10 లక్షల వరకు పొందిందన్నారు. 4 లక్షల రూపాయల రుణము మంజూరు చేయగా 6 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చినట్లు మెదక్ జిల్లా కలెక్టర్ తెలిపారు. ఇలాంటి అవకాశాలను మహిళలు అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీసీఓ ఎల్లయ్య, డిఆర్డీఏపీడీ శ్రీనివాసరావు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మక ఇందిరా మహిళా శక్తి పథకం ఏదైతే మనం తీసుకొని వచ్చినారో, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో మహిళా సాధికారత అనేది, సో ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, సో మహిళలందరినీ కూడా వాళ్ళని లక్షాధికారులు, కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ఇందిరా మహిళా శక్తి పథకం అనేది ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ పథకం ద్వారా ఎస్పెషల్లీ ఇప్పుడు కళ్యాణి గారు ఉన్నారు మనకు నార్సింగి మండలం నుంచి. సో వాళ్ళు ఈ పథకం ద్వారా సుమారుగా ఒక 4 ల్యాక్స్ వరకు వాళ్ళు లోన్ పొందడం జరిగింది. మళ్ళీ గవర్నమెంట్ డిఫరెంట్ స్కీమ్స్లో సబ్సిడీ కూడా ఒక 6 ల్యాక్స్ పొంది 10 ల్యాక్స్తోని ఈ unit mobile fish outlet unit ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే కూడా సో మంచి ఇన్కమ్ వాళ్ళు పొంది సో తన కాళ్ళ మీద తను నిలబడేటటువంటి విధంగా తయారవ్వడమే కాకుండా సో మంచి ఇన్కమ్, మంచి రెన్యూమరేషన్ వాళ్ళు తెచ్చుకొని వేరే ఇతర మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండే విధంగా వాళ్ళు ఈ మొబైల్ యూనిట్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. సో మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇందిరా మహిళా శక్తి పథకం మన జిల్లాలో డిఆర్డిఓ గారు, మహిళా సంఘాలు అందరు కలిసి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి తరఫున కూడా కళ్యాణి గారికి ప్రత్యేకంగా అభినందనలు ప్లస్ బెస్ట్ విషెస్ కూడా ఆమెకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆమె మంచి యూనిట్ని మంచి నడిపించుకొని సాటి మహిళలకు అందరు కూడా ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండాలని కూడా సో ఆమెని అభినందించడం జరుగుతూ ఉంది. మరి అందరు మహిళలు కూడా ఇటువంటి అంటే ఈ మొబైల్ ఫిష్.
చెప్పు, ఓకే చెప్పు.
మహిళలకు మీ సేవా యూనిట్లు, అదేవిధంగా క్యాంటీన్స్, ఇప్పుడు మన మెడికల్ కాలేజీలో కూడా క్యాంటీన్ పెట్టేయడం జరిగింది, మన ఐడిఓసీలు కూడా క్యాంటీన్ పెట్టడం జరిగింది. సో అదేవిధంగా ఈ పోల్ట్రీ కూడా, పోల్ట్రీ మదర్ పోల్ట్రీ యూనిట్స్, మళ్ళా తర్వాత పోల్ట్రీ కంట్రీ చికెన్ వాటి అన్నిటి కూడా. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒక 20 డిఫరెంట్ సెక్టర్స్లో కూడా మైక్రో ఎంటర్ప్రైజెస్ అన్నీ కలుపుకొని కూడా మహిళలకి పెట్టడం జరుగుతూ ఉంది. సుమారుగా 100 కోట్లు ఇయర్ టార్గెట్ పెట్టుకున్నాం. ఆ 100 కోట్లు కూడా మహిళలకు అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి సో వాళ్ళందరినీ కూడా కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో కూడా ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి దీన్ని అందరూ కూడా మహిళలు సద్వినియోగం చేసుకొని వాళ్ళందరూ కూడా ప్రాస్పర్ కావాలనేసి కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కోరుకుంటా ఉన్నాం.